మరి ఈ ఉదయ కాలమునకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన, కీర్తనలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుదాం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. హల్లెలూయా. కాబట్టి దేవుని దూతలు ఆయన బిడ్డలకు సహాయము చేయు చేయుట కొరకు, వారిని కాపాడుటకు, వారిని రక్షించుటకు దేవుని ద్వారా ఏర్పరచబడినటువంటి సేవకులై ఉన్నారు. మరి దేవదూతల యొక్క పరిచర్య గురించి మనము రెండు దినాలుగా ధ్యానిస్తూ ఉన్నాం. మరి దేవదూతల యొక్క కావలి మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే మనము దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోలేదు కాబట్టి దేవుని యొక్క ఆ పరిచర్యను, దేవదూతల యొక్క పరిచర్యను, దేవదూతల యొక్క కాపుదలను మనం అనుభవించడం లేదు. క్రైస్తవ జీవితం అనేది అనుభవపూర్వకంగా జీవించాల్సినటువంటి జీవితం. ప్రతిదీ అనుభవపూర్వకంగా మనము లేదా మనం అనుభవించినప్పుడే దేవుని యందు విశ్వాసం కలిగి మనం ఈ లోకంలో జీవించగలం. ఏదో మనము ఒక క్రమ ప్రకారంగా పారంపర్య ఆచారంగా మనం జీవించినట్లయితే క్రైస్తవ జీవితం అనేది మనకు ఎంతో దుఃఖాన్ని లేక నిరుత్సాహాన్ని కలగజేస్తుంది. ఎందుకంటే అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? ఆయన ఉంటే నేను ఇప్పటి వరకు ఆయన చూడలేదే, ఆయన కార్యాలు నేను అనుభవించలేకపోతున్నానే, మరి దేవుడు ఉంటే నా పరిస్థితి ఎందుకు ఇట్లుంది? ఇటువంటి ప్రశ్నలు ఎందుకు ఈ క్రైస్తవునికి కలుగుతాయంటే వాళ్ళు దేవునితో సహవాసం లేకుండా క్రైస్తవులుగా జీవిస్తారు. క్రైస్తవుడు అనగా క్రీస్తుని ధరించిన వాడు. క్రీస్తుని ధరించే అనుభవాన్ని మనం ఎప్పుడు కలిగి ఉండాలి. క్రీస్తుతో లోతైన సంబంధం మనం కలిగి ఉండాలి. మరి క్రీస్తు క్రీస్తు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి దేవదూతల యొక్క పరిచర్యను అనుభవించే రీతిగా మనం ఆత్మీయతలో ఎదగగలగాలి. దేవుని వాక్యాన్ని మొట్టమొదట ఉన్నది ఉన్నట్టుగా మనం నమ్మడం నేర్చుకోవాలి. దేవుడు చెప్తున్నాడు, యెహోవా యందు భయము భక్తి కలిగిన వారికే దేవదూతల కాపుదల. మొట్టమొదటగా మనకు దేవదూతల కాపుదల కావాలి. దేవదూతలు మనల్ని కాపాడాలంటే నీకు దేవుని యందు మొదట భయం అనేది ఉండాలి. దేవుని మట్టికి ఆరాధిస్తూ దేవునికి లోబడి జీవించాలి. దేవునికి లోబడి జీవించినప్పుడే దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయి. దేవుని యొక్క కాపుదలను మనం అనుభవిస్తాం.
దేవుని యొక్క దూతలు వచ్చి మనల్ని రక్షిస్తాయి. మనకు ఎట్టి చిన్న సమస్య జరిగినా, కష్టం వచ్చినా దేవదూతలు దేవుడు పంపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవదూతల యొక్క పరిచర్యను మనం అనుభవించాలి అంటే మనకు కొన్ని ప్రత్యేకమైనటువంటి గుణాలు మనకు కలిగి ఉండాలి. మొట్టమొదటిది ఏంటంటే విశ్వాసము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా అంటది. కాబట్టి నువ్వు దేవుని పరిచర్య లేదా దేవదూతల యొక్క సహాయం నీ జీవితంలో అనుభవించాలంటే మొట్టమొదట దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మాలి. దేవుడు ఉన్నాడు, దేవుడు నాకు తోడై ఉంటాడు, దేవుడు నాకు బలమైన సహాయాన్ని చేస్తాడు, దేవదూతలు నాకు తోడై ఉండి నా జీవితంలో ప్రతి కార్యాన్ని అద్భుతంగా నెరవేరుస్తారనే విశ్వాసం మనలో లేకుండా మనం దేవుని యొక్క మేలును అనుభవించలేము. దే అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనం చెప్తుంది, విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసం అంటే ఏంటంట, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. అంటే అదృశ్యంగా నీ కంటికి కనపడని దేవదూతలు ఉన్నారు, సజీవంగా ఉన్నారు. నువ్వు కంటితో చూసే ఈ ప్రపంచము కంటే నువ్వు కంటితో చూడలేనటువంటి దేవుడు సృజించిన ప్రపంచము ఇంకా పెద్దది. దేవుడు సృజించినటువంటి మరి ఈ భూమి, ఆకాశము, దేవుడు సృజించిన మన కంటికి కనిపించని ప్రపంచములో అతి చిన్న స్థలం. అంత పెద్దది మన కంటికి కనిపించినటువంటి ప్రపంచం అనేది ఉంది. ఆ ప్రపంచంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడున్నాడు, దేవదూతలున్నారు, కోటాన కోట్ల దేవదూతలు ఉన్నారు. మరి రక్షించబడిన ఆత్మలు ఆ దేవుని సన్నిధిలో ఉన్నారు.
ఈ దేవదూతలు అదృశ్యమైనవి, అంటే నీ కంటికి కనపడవు. కానీ ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో, అంటే విశ్వసించడం అంటే ఏంటి? కంటికి కనిపించని దేవదూతలు ఉన్నారు, వారు నాకు సహాయము చేస్తారు అనేటువంటిదే విశ్వాసం. హల్లెలూయా. ఆ విశ్వాసము నీలో కలగాలి అంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని చదవాలి. మరి వినుట వలన విశ్వాసము కలుగును అని రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనం చెప్తుంది. వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. కాబట్టి యేసయ్య గూర్చి నువ్వు వినాలి, యేసయ్య మాటలు వినాలి. యేసు యొక్క మాటలు యందు నువ్వు విశ్వాసం ఉంచినప్పుడే నీలో మొట్టమొదట విశ్వాసం అనేది ప్రారంభమవుతుంది. యేసు యొక్క మాటలను నమ్మే స్థితిలోనికి, విశ్వసించే స్థితిలోనికి నీ విశ్వాసం ఎదగాలి. ఆ విశ్వాసం నీలో ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అదృశ్యమైనవి ఉన్నాయి అని నువ్వు అనుభవించడం ప్రారంభిస్తావు. మనము విశ్వాసము లేకుండా ఉన్నాము అంటే దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలిసిన? రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం చెప్తుంది, అనుమానించి తినువాడు విశ్వాసం లేకుండా తినును గనుక దోషి అని తీర్పునందును, విశ్వాస మూలము కానిది ఏదో అది పాపం. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని, దేవుని కార్యాలను, దేవదూతల పరిచర్యను, నీ రక్షణను, వీటినన్నింటిని కూడా విశ్వసించలేకపోతే అది ఏంటంట, అది మనకు పాపముగా మారిపోద్ది. పాపము చేయాలి అంటే నువ్వు పోయి చెడు పనులు, చెడు వ్యసనాలు, దొంగతనాలు, హత్యలు కాదు చేయాల్సింది. దేవుని యందు విశ్వాసం ఉంచకపోవడమే పాపం. బాధాకరమైన విషయం ఏంటంటే దేవుని బిడ్డలందరికీ, అనేకులకి విశ్వాసం లేదు. యేసు ప్రభువే అంటాడు, అంచె దినాల్లో నేను విశ్వాసం కనుగొంటానా? మనుషుల్లో దేవుని యందు అసలు విశ్వాసం ఉంటుందా? అంటే విశ్వాసం లేన లేనందువలనే అదృశ్యమైనవి ఉన్నాయని అనుభవించలేకపోతున్నాం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఈ దేవదూతల పరిచర్యను మనము అనుభవించలేకపోతున్నాం.
రెండో తిమోతి మూడవ అధ్యాయము రెండవ తిమోతి మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, యేసు క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు. కనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొని ఉన్నవి ఎవరి వలన నేర్చుకుంటావో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండు. కాబట్టి యేసునందు ఉంచవలసిన ఆ విశ్వాసం ఎప్పుడైతే నీకు పెరుగుతుందో, రక్షణార్థమైన జ్ఞానాన్ని నీకు కలిగించే దేవుని వాక్యం ఉంది కదా. నిన్ను రక్షించే జ్ఞానము దేవుని వాక్యం నీకు అనుగ్రహిస్తుంది. నిన్ను రక్షించే జ్ఞానం. మనం చిన్న వయసు నుంచి దేవుని వాక్యాలు మనం వింటూనే ఉంటాం. దేవుని వాక్యాలు వింటున్నాం, కానీ ఆ వాక్యము నీకు రక్షణార్థమైన జ్ఞానాన్ని అనుగ్రహించగలిగిందా? ఆ వాక్యము ద్వారా నువ్వు రక్షణ అనుభవిస్తున్నావా? ఆ వాక్యాన్ని నమ్మడం ద్వారానే దేవుని యొక్క రక్షణను మనం అనుభవిస్తాం. నిన్ను స్వస్థపరచువాడును నేనే అని దేవుడు చెప్పాడని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో ఆ స్వస్థత నువ్వు అనుభవిస్తావు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట నిజమని నువ్వు నమ్మినప్పుడే ఆ మేలును నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా. అది నమ్మనంత కాలము ఆ రక్షణార్థమైన జ్ఞానము దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మనం పొందుకోలేం. మనము విశ్వాసము ద్వారా ప్రతి వాక్యము నిజము, దేవుడు సజీవుడు, ఆయన తన దూతలను నన్ను రక్షించుటకు ఉంచి ఉన్నాడని నువ్వు విశ్వసించడం ద్వారా దాన్ని అనుభవిస్తావు. హల్లెలూయా. కాబట్టి దేవదూతల పరిచర్యలో మనము దీవించబడాలి అంటే మొట్టమొదటగా దేవుని వాక్యాన్ని మనం నమ్మాలి. దేవుని వాక్యాన్ని నమ్మాలి. అప్పుడే నీ జీవితంలో కఠినమైన పరిస్థితుల్లో దేవదూతల సహాయాన్ని నువ్వు కోరుకోగలవు. దేవదూతల సహాయం. మరి దేవుని కృపను బట్టి అనేక సార్లు దేవదూతలను నేరుగా చూసేందుకు, దేవదూతల పరిచర్యను అనుభవించేందుకు దేవుడు నా కృప దయచేస్తున్నాడు. ఒకసారి ఒక ఓపెన్ మీటింగ్లో పరిచర్య చేస్తున్నప్పుడు ఆరాధన జరుగుతూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు చూపిస్తున్నాడు, దేవదూతలు వెళ్ళి ఒక ఆమెకి కడుపులో ఉన్నటువంటి ఆ కణితిని తొలగించడం చూపిస్తూ ఉన్నారు.
ఆ ప్రార్థన అయిన తరువాత ఆ రోజు ఆమె స్టేజ్ దగ్గరకు వచ్చి సాక్ష్యం చెప్తుంది. పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక తెల్లని వ్యక్తి నా పక్కన నిలబడి నా కడుపులోంచి ఏదో తీయడం నేను చూస్తూ ఉన్నాను. నాకు ఇప్పుడు స్వస్థత కలిగింది, నేను విడుదల పొందుకున్నాను. హల్లెలూయా. ఇటువంటి అనుభవాలు అనేక సార్లు అనేక సార్లు నా పర్సనల్ లైఫ్లో అయితేనేమి, పరిచర్యలు అయితేనేమి, దేవదూతల యొక్క పరిచర్యను అనుభవిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అని మనం నమ్మనప్పుడు, దేవదూతల యొక్క పరిచర్య నా కొరకే దేవుడు ఏర్పాటు చేశాడని మనం నమ్మనప్పుడు ఆ దేవదూతల యొక్క కార్యాలు మనం చూడలేము. దేవదూతల యొక్క పరిచర్యను అనుభవించాలంటే దేవుని వాక్యాన్ని మొదట నమ్మాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. రెండవదిగా రక్షణ, రక్షణ, రక్షణ అనుభవం. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనం చెప్తుంది, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని హృదయం నందు విశ్వసించినడలా నీవు రక్షించబడతావు. చాలామంది క్రైస్తవులుగా ఉంటారు కానీ రక్షణ అనుభవం ఉండదు. రక్షణ నువ్వు పొందుకున్నావు అనడానికి నీ జీవితంలో ఒక మార్పు అనేది కనబడాలి. ఆ రక్షణ అనుభవం ఎప్పుడు వస్తుందంట? యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల నుంచి లేపనని హృదయం నందు నువ్వు విశ్వసించాలి. హల్లెలూయా. దేవుని యందు నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో, నీ పాపములు ఆయన దగ్గర ఒప్పుకొని, ఆయన నా కొరకు సెలవులో బలిగా అర్పించబడ్డాడు, నా పాప దోషములు ఆయన స్వీకరించాడని నిజంగా నువ్వు ఒప్పుకొని ప్రార్థన చేస్తావో, ఆ దినమే నీ రక్షణ దినం ప్రారంభమయ్యి నీ జీవితము మారుతుంది. నీ జీవితం మారింది అని నీ ఇంట్లో వాళ్ళు నీ గురించి సాక్ష్యం చెప్పాలి, ఇరుగు పొరుగు వారు నీ గురించి సాక్ష్యం చెప్పాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండో వచనం, రోమా పన్నెండు రెండులో దేవుని వాక్యం ఏం చెప్తుంది? మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. రక్షణ అనగా మనిషి యొక్క మనస్సు మారాలి. మనిషి యొక్క మనస్సు మారి రూపాంతరం పొందడమే రక్షణ. చాలామందికి మనస్సు మారనటువంటి క్రైస్తవ జీవితం జీవిస్తుంటారు.
నిజమైన రక్షణ అనుభవం ఉండదు వారి జీవితాల్లో. మరి మారు మనస్సు అనుభవం అనేది ఉండదు. హృదయంలో ఇంకా పాప స్వభావం, వాళ్ళు చేసే క్రియల్లో ఇంకా పాప జీవితం. అందువల్లే వారి ప్రవర్తనే వారి గురించి తెలియపరుస్తుంది. వారి మాటలు, వారి క్రియలు, ఇవి వాళ్ళు ఇంకా నిజమైన మారు మనసు పొందుకోలేదని వారికి వాళ్ళే బయట పెడతారు. ఎంత నటించినా కూడా నిజమైన మారు మనస్సు అనుభవము పొందుకున్నారా లేదా అనేది వాళ్ళ క్రియలే బయట పెట్టేస్తాయి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, వారి క్రియల వారి వారి ఫలముల వల్ల మనం వారిని మనం తెలుసుకుంటామంట. ఏం ఫలాలు? ఆత్మ ఫలాలు వారిలో ఉండవు. మనసు మారిన వారిలో ఆత్మ ఫలాలు కనిపిస్తాయి. మారు మనసు రక్షణ అనుభవం కలిగిన వాళ్ళు వాళ్ళు ప్రేమ కలిగి మాట్లాడతారు, సంతోషముతోనే ఉంటారు. ఎప్పుడు కూడా ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళు సమాధానము, దీర్ఘశాంతం కలిగి ఉంటారు. వారు దయా దయ కలిగిన వారిగా, ఎప్పుడు మంచే చేసు చేయువారిగా, చెడు పాపములు చేయకుండా వాళ్ళు విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం కలిగిన జీవితాలు వాళ్ళలో ఉంటాయి. ఈ స్వభావాలు లేనప్పుడు వాళ్ళు మారు మనసు పొందని క్రైస్తవులు, అనగా రక్షణ పొందుకొని చర్చికి వెళ్ళే క్రైస్తవులు. దేవదూతల పరిచర్య ఎవరి కొరకు దేవుడు పెట్టాడంట? మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుంది? వీరందరూ అనగా దేవదూతలు రక్షణ అను స్వాస్థ్యమును పొందు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలుగారా. కాబట్టి ఎవరికి వీళ్ళు పరిచారం చేస్తారంటే రక్షణ పొందిన వారికి, రక్షణ పొందని వారికి కాదు. రక్షణ మారు మనసు లేకపోతే మనం దేవదూతల పరిచర్యను అనుభవించలేము. నిజమైన మారు మనస్సు, రక్షణ ఎప్పుడైతే మనం అనుభవిస్తామో వాళ్ళని రక్షించుటకు దేవదూతలు ఎప్పుడు తోడుగా ఉంటారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రక్షణ అనగా నీ మనస్సు మారాలి. నీ హృదయంలో ఉన్నటువంటి పాపము యేసు రక్తం ద్వారా కడిగివేయబడాలి. అట్టి రక్షణ అనుభవం ఎప్పుడైతే మనము పొందుకుంటామో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం చెప్తుంది, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం చెప్తుందట. రక్షణ అనుభవాన్ని పొందుకున్న వారిని చూసి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తాడు? వీరు దేవుని పిల్లలయ్యా.
వారిలో ఒక సంపూర్ణమైన మార్పు ఉంటుంది. వారి పాత జీవితమునకు యేసుని నమ్ముకున్న తరువాత వారి జీవితంలో మార్పు చాలా స్పష్టంగా క్లియర్గా మనం తెలుసుకోగలం. పాత జీవితంలో ఉన్న ప్రవర్తనలు, మాటలు, వారి యొక్క పాత స్వభావము యేసు ప్రభుని నమ్మిన తర్వాత వారిలో కనబడదు. వారు టోటల్గా ఒక నూతన వ్యక్తిగా, క్రీస్తునందున్న వారు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించి సమస్తం కొత్తవైనాయి అనేటువంటి స్వభావము నిజమైన రక్షణ పొందిన వారిలో కనపడతాయి. అట్టి స్వభావం కలిగి ఉన్నారా లేదా అని వారిని చూస్తే, వారితో మాట్లాడితే మనకు అర్థమైపోతాయి. అట్టి స్వభావము ఈ దినం నీలో ఉందా? రక్షణ మారు మనసు అనుభవం నువ్వు అనుభవించావా? లేదా రక్షణ కోల్పోయావా? రక్షణ కోల్పోతారు చాలామంది ఆరంభంలో. అందుకే దేవుడు చెప్తాడు కదా, విత్తనాలు విత్తేటప్పుడు ఆయన చెప్తాడు, విత్తనాలు ఉపమానంలో విత్తనం విత్తినప్పుడు అంట ఆ విశ్వాసమైన విత్తనం వారిలో ఫలించిన తరువాత సాతానుడు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతాడంట. ప్రారంభంలో కొంచెం దేవుణ్ణి ఎదిగినట్టుంటారు, ఆ తర్వాత రక్షణ కోల్పోతారు, దేవునియందు విశ్వాసం కోల్పోతారు. ఈ లోక సంబంధమైనటువంటి జీవన వ్యాపారాల్లో వాళ్ళు చిక్కుకుబడి ఏమవుతారు? విశ్వాసం కోల్పోతారు. అట్టి రక్షణ కోల్పోయిన అనుభవంలో నువ్వు ఉన్నావా? దేవదూతల పరిచర్య నీ జీవితంలో జరగాలి అంటే నీకు మొదట ఉండాల్సింది విశ్వాసం. అప్పుడు దేవదూతలు నీ జీవితంలో తోడై ఉండి అపారమైన కార్యాలు, అసాధారణమైనటువంటి అద్భుతాలు చేస్తారు. మన జీవితంలో ఎందుకు నిరుత్సాహము, ఎప్పుడు కూడా దిగులు ఎందుకు ఉంటుందంటే దేవునితో సహవాసం లేదు. పరలోక రాజ్యంలో ఉన్నటువంటి పరిశుద్ధులతో, దేవదూతలతో మనకు సహవాసం లేదు. పేరుకి ఊరికే మనము జీవిస్తున్నాం. నేను నువ్వు ఎవరంటే హిందూ, నువ్వు ఎవరంటే ముస్లిము, నేను ఎవరు క్రిస్టియన్. ఇది కాదు మతం అని చెప్పుకునేదా చెప్పుకునేది కాదు క్రైస్తవ జీవితం. క్రీస్తుతో అంటుకట్టబడినటువంటి అనుభవపూర్వకమైన జీవితమే క్రైస్తవ జీవితం. యేసు అనే ఒక నిజమైన వ్యక్తితో సహవాసం నీకు ఏర్పడాలి. యేసు ప్రభు నమ్ముకున్నా, యేసయ్య నమ్ముకున్నాను, యేసయ్య నమ్ముకొని నీకు ఆయనను చూసావా? ఆయనతో మాట్లాడావా? ఆయనతో నీ సహవాసం ఎలా ఉండింది? యేసయ్యను కలిసిన ప్రతి ఒక్కరి జీవితాలు మారిపోయినాయి. నీ జీవితం ఇంకా మారలేదంటే దానికి కారణము నువ్వు యేసుని కలవలేదు.
చర్చిలో పాస్టర్ని కలుసుకొని ఉంటావు, పుట్టినప్పటి నుంచి చర్చికి పోయి ఉంటావు. అంతే తప్పనిచ్చి యేసు అనే ఒక అద్భుతమైన నిజ దేవుడిని, యేసు అనేటువంటి అద్భుతమైనటువంటి మనుష్య కుమారుణ్ణి ఇంకా నువ్వు కలుసుకోలేదు. అందుకే జీవితం మారలే. యేసు అనే వ్యక్తిని నువ్వు ఎప్పుడైతే కలుసుకుంటావో ఆ అద్భుతమైన జీవితము, ఎల్లప్పుడూ సంతృప్తినిచ్చే జీవితము, దీవెనకరమైన ఆశీర్వాదకరమైన పరలోక అనుభవాలతో జీవించే నిజమైన క్రైస్తవ జీవితం నీ జీవితంలో ప్రారంభమవుతుంది. అప్పుడు నీ జీవితంలో ఎన్ని పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నా కూడా, కష్టంగా ఉన్నా ఆ పరిస్థితులన్నీ అస్సలు నువ్వు పట్టించుకోవు. ఎందుకంటే యేసు అనే వ్యక్తిని కలుసుకునేసావు. ఆయన నీ జీవితానికి ఆరంభం అంతమై ఉన్నాడు. ఆయనను నువ్వు కలుసుకోలేనిది నీ యొక్క ఏం చెప్పాలి, మన యొక్క దరిద్రత అని చెప్పాలి. యేసుని కలవకుండా మనం జీవించడం, మనం క్రైస్తవులుగా ఉంటూ సమస్తమును నష్టపోతున్నామని అర్థం. ఏ అందుకే మరి పౌలు భక్తుడు చెప్తాడు, మంటి ఘట్టంలో నాలో మంటి ఘట్టమైనటువంటి శరీరంలో ఐశ్వర్యం ఉంది అంటాడు. ఏంటి ఐశ్వర్యం? కోటి రూపాయలు ఆస్తా? యేసు అనే ఐశ్వర్యం దీంట్లో ఉంది. ఈ మట్టి శరీరంలో ఐశ్వర్యాన్ని నేను పెట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. నీలో ఏముంది? సమస్తమైన పాపముందా? ప్రతి విషయం గురించి ఆలోచించి ఆలోచించి వ్యర్థమైన వాటి గురించి తలంచే జీవితంలో ఉంటున్నావా? యేసుని కలవాలనే తపన లేనటువంటి క్రైస్తవునిగా ఉంటున్నావు నువ్వు. ఎప్పుడు మనం మారదాం. నిజ క్రైస్తవ జీవితము మనము జీవించలేకపోతే క్రైస్తవుడిగా నీ జీవితంలో ఎప్పుడు మనకు సంతృప్తి అనేది ఉండదు, సమాధానం ఉండదు. అట్టి అట్టి క్రైస్తవులుగా జీవించి కూడా మనం వ్యర్థమే. యేసుని కలుసుకోని క్రైస్తవుడు, యేసుతో అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము లేని క్రైస్తవుడు అసలు క్రైస్తవుడు అనడానికే అర్హుడు కాదు. లోకపరంగా సర్టిఫికేట్లో క్రైస్తవుడు రాయబడుతుంది కానీ యేసు ప్రభు యొక్క జీవ గ్రంథంలో వాళ్ళ పేర్లు రాయబడి ఉంటాయా? అది మనం ప్రశ్నించుకోవాలి. నేను యేసుని చూడాలి, యేసుని కలవాలని జక్కయ్య ఆశపడినందువల్ల యేసయ్యని ఇంట్లో చేర్చుకున్నాడంట. ఆ ఆశ నీలో ఉందా? యేసుని కలవాలి, యేసుని నేను చూడాలి, యేసు నా హృదయంలోకి రావాలి, యేసు నా కుటుంబంలోనికి రావాలి.
నువ్వు ఎప్పుడైతే ఆ ఆశ కలిగి ఉంటావో దేవదూతల పరిచర్యను నువ్వు ఎప్పుడు అనుభవిస్తూనే ఉంటావు. దేవదూతల యొక్క బలమైన కార్యాలు నువ్వు చూస్తూనే ఉంటావు. హల్లెలూయా. ముందు మనం యేసుని కలిసే అనుభవాన్ని కలిగి ఉండాలి. అప్పుడు నీ జీవితం మారుతుంది. అటు యేసుని నువ్వు కలవాలంటే మొదట మొదట నీకు విశ్వాసం ఉండాలి. యేసుని క యేసు అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన నిజమైన దేవుడు, ఆయన సజీవుడు, ఆయన నేను కలుసుకోవాలనే ఆ విశ్వాసం నీలో మొదట కలగాలి. రెండవది రక్షణ అనుభవం. హల్లెలూయా. తిరిగి దీని గురించి మనం సోమవారం మనం ధ్యానిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. తండ్రి, క్రైస్తవ జీవితం అనేది అద్భుతమైనటువంటి సంతోషముతో, చెప్పనలవిగాలేనటువంటి ఆనందంతో నింపబడిన జీవితం అయ్యా. యేసు అనే ఒక అద్భుతమైన వ్యక్తిని మేము కలుసుకున్నప్పుడే అట్టి సమాధాన సంతోషాలు మేము అనుభవిస్తాం, మా జీవితాలు మారుతాయి. యేసయ్యను కలుసుకోలేని జీవితం ద్వారా మా జీవితం అంతా వేదనే, దుఃఖమే, సమస్యాత్మకమే. తండ్రి, క్రైస్తవులుగా చెప్పుకుంటున్న మేము క్రీస్తుని కలవలేకపోతే, క్రీస్తుని అనుభవించలేకపోతే, అనుభవ జ్ఞానం మా జీవితంలో లేకపోతే ఆ క్రైస్తవునిగా జీవించడమే వృధానైనా. అంతకంటే మేము క్రైస్తవులను చెప్పుకోకుండా బ్రతికితే అది ఇంకా మంచిదేమో. తండ్రి, క్రైస్తవులుగా ఉంటూ మేము క్రీస్తుని అనుభవపూర్వకంగా తెలుసుకోకపోతే నైనా తండ్రి, అది నిజ క్రైస్తవ జీవితం కానే కాదు. యేసుని కలవాలి. మరి తండ్రి, అద్భుతమైనటువంటి ఆ కంటికి కనిపించని మీ యొక్క సృష్టి అయినటువంటి దేవదూతలను, పరలోక రాజ్యమును, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని నైనా దేవుడు మా కొరకు అనుగ్రహించినటువంటి అద్భుతమైన ఆ నిజ రక్షణను మేము అనుభవించినప్పుడే మేము ఒక తృప్తికరమైన క్రైస్తవ జీవితం జీవించగలం. అట్టి నూతన జన్మ అనుభవంలో మమ్మల్ని అందరి మీరు నడిపించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.